మీ జీవితంలో మంచి జరగాలంటే ఈ రెండు చెడు అలవాట్లను వదిలేయండి. శివుడు చెప్పిన రెండు అత్యంత ప్రమాదకర అలవాట్లు. నమస్కారం. జీవితంలో శాశ్వతమైన శాంతి, సంతోషం, సంతృప్తిని కోరుకోవడం అనేది ప్రతి మనిషి అంతరంగంలో ఉండే కోరిక. కానీ ఈ కోరిక నెరవేరకపోవడానికి మనమే కారణం కావచ్చు. మనం రోజు మన మనసులో, మన మాటల్లో మోస్తున్న రెండు రకాల బరువుల వల్ల మన ప్రయాణం కష్టంగా మారుతుంది. ఈరోజు మనం శివతత్వం అందించిన జ్ఞానం ఆధారంగా మన జీవితంలో మంచి జరగాలంటే తక్షణమే వదిలేయాల్సిన రెండు అతి ముఖ్యమైన చెడు అలవాట్ల గురించి లోతుగా తెలుసుకుందాం. ఈ రెండు అలవాట్లు అతి కోరిక మరియు ఇతరుల గురించి మాట్లాడడం. ఈ రెండింటిని వదిలేస్తే మీ జీవితం ఎంత అద్భుతంగా సానుకూలంగా మారుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి అలవాటు అతి కోరిక. శివుడి దృష్టి. శివుడు వైరాగ్యానికి, త్యాగానికి చిహ్నం. ఆయన వైరాగ్యం గురించి చేసిన బోధనల ద్వారా మన మొదటి చెడు అలవాటును అర్థం చేసుకోవచ్చు. అది అతి కోరిక. కోరిక మరియు అతి కోరిక. జీవితంలో లక్ష్యాలు ఉండడం సహజం. కానీ అతి కోరిక అనేది మనకు ఉన్నదానితో సంతృప్తి చెందకుండా ఎప్పుడూ ఇంకా కావాలి అనే అంతులేని ఆరాటం. ఇది ఆత్మను పీడించే ఒక నిరంతర అన్వేషణ. అతి కోరిక వలన కలిగే దుష్పరిణామాలు. పోలిక మరియు అశాంతి. అతి కోరిక మన దృష్టిని ఇతరుల వైపు మారుస్తుంది. పక్కవారితో పోల్చుకోవడం మొదలవుతుంది. ఈ పోలిక మనలోని ఆనందాన్ని హరిస్తుంది, అంతులేని అశాంతికి దారితీస్తుంది. వర్తమానం ప్రజెంట్ని కోల్పోవడం. అతి కోరిక ఎప్పుడూ భవిష్యత్తుపైనే దృష్టి ఉంచుతుంది. ఈ కోరిక తీరితేనే నేను సంతోషంగా ఉంటాను అనే ఆలోచనలో మన చేతిలో ఉన్న ఈ ప్రస్తుత క్షణాన్ని మనం కోల్పోతాం. బానిసత్వం. కోరికలు నెరవేరకపోతే దుఃఖం, నెరవేరితే తాత్కాలిక సంతోషం కలుగుతుంది. దీని ద్వారా మనం వస్తువులకు, ఆశలకు బానిసలైపోతాం. శివతత్వం ప్రకారం జ్ఞానం ద్వారా ఈ కోరికలను జయించాలి. మనలోని శాంతిని, సంతోషాన్ని బయటి వస్తువులపై ఆధారపడకుండా నిలబెట్టుకోవాలి. రెండవ అలవాటు ఇతరుల గురించి మాట్లాడడం. అదే గాసిప్. మన రెండవ చెడు అలవాటు ఇతరుల గురించి మాట్లాడడం లేదా గాసిప్ చేయడం. ఇది మన మాటల శక్తిని నాశనం చేసే ఒక ప్రమాదకరమైన అలవాటు.
శివుడు ఎప్పుడూ నిశ్శబ్దానికి, ధ్యానానికి ప్రాధాన్యత ఇస్తారు. ఆయన బోధనల్లో మనం మన శక్తిని ఎక్కడ కేంద్రీకరిస్తున్నామో తెలుసుకోవాలి. గాసిప్ చేసినప్పుడు మనం మన శక్తిని, సమయాన్ని ఇతరుల వ్యక్తిగత జీవితాల గురించి, వారి సమస్యల గురించి ఆలోచించడానికి, మాట్లాడడానికి ఖర్చు చేస్తాం. గాసిప్ వలన కలిగే దుష్పరిణామాలు. కర్మభారం పెరగడం. మనం ఇతరుల గురించి ప్రతికూలంగా మాట్లాడినప్పుడు ఆ ప్రతికూలత మనకే తిరిగి వస్తుంది. తెలియకుండానే ఇతరుల కర్మను మనం మోయడం మొదలు పెడతాం. శివతత్వంలో కర్మ అనేది ఒక బంధం. గాసిప్ ఆ బంధాన్ని మరింత బలపరుస్తుంది. అంతర్గత దృష్టి కోల్పోవడం. ఇతరుల లోపాల గురించి మాట్లాడడం వల్ల మన లోపాలను సరిదిద్దుకునే అవకాశం కోల్పోతాం. మనం ఇతరులను విమర్శిస్తున్నప్పుడు మన అంతర్గత దృష్టి పూర్తిగా పక్కకు మారుతుంది. విశ్వాసం కోల్పోవడం. గాసిప్ అనేది సంబంధాలలో విశ్వాసాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. ఇది మన వ్యక్తిత్వాన్ని దిగజార్చి మన గురించి ఇతరులు చెడుగా ఆలోచించేలా చేస్తుంది. మనం మన మాటలను జాగ్రత్తగా ఉపయోగించాలి. మన మాటలు ఇతరులకు ఆనందాన్ని ఇవ్వాలి లేదా జ్ఞానాన్ని అందించాలి. అప్పుడే మన మాటలు శక్తివంతంగా మారుతాయి. ఈ రెండు అలవాట్లను వదిలివేయడానికి శివసూత్రాలు. ఈ రెండు బలహీనతలను జయించడానికి శివతత్వంలోని ముఖ్య సూత్రాలు ఇవి. అతి కోరిక కోసం అపరిగ్రహ వస్తువులపై, ఫలితాలపై ఉన్న యాజమాన్య భావాన్ని వదులుకోండి. ఈ ప్రపంచంలో మనకు దొరికినవన్నీ తాత్కాలికమేనని గుర్తించండి. నాది అనే భావాన్ని తగ్గించుకుంటే కోరికలు బలహీనపడతాయి. మనం కేవలం ఒక సాధనం మాత్రమే అని తెలుసుకుంటే దేని పట్ల అతిగా ఆశపడము. గాసిప్ కోసం మౌనం మరియు ఆత్మపరిశీలన. మాటల శక్తిని అనవసర విషయాలపై వృధా చేయకుండా వీలైనంత వరకు మౌనంగా ఉండడం అలవాటు చేసుకోండి. ఇతరుల గురించి మాట్లాడాలని అనిపించినప్పుడు ఆగి మీ గురించి మీరు ప్రశ్నించుకోండి. నేను నా సమయాన్ని, శక్తిని నా ఎదుగుదలకు ఉపయోగించకుండా ఇతరుల జీవితంలో ఎందుకు ఖర్చు చేస్తున్నాను? ఈ ఆత్మ పరిశీలన ద్వారా మీ దృష్టి మీపైనే కేంద్రీకరిస్తారు. ఈ రెండింటికి పరిష్కారం ధ్యానం. శివుడు ధ్యానానికి ప్రతిరూపం. ధ్యానం మన మనసులోని అల్లరిని, అతి కోరిక యొక్క అరుపును, ఇతరుల గురించి మాట్లాడాలనే ప్రేరణను కేవలం ఒక సాక్షిగా చూసే శక్తిని ఇస్తుంది. ధ్యానం మన అంతర్గత శక్తిని స్వీకరిస్తుంది. తద్వారా బయట విషయాలపై మనస్సు పరుగులు తీయడం తగ్గిస్తుంది. ఈ అలవాట్లను వదిలేసిన తర్వాత జీవితంలో సానుకూల మార్పు.
మీరు ఈ రెండు శక్తిహీనపరిచే అలవాట్లను వదిలేయగలిగితే మీ జీవితంలో ఒక గొప్ప సానుకూల మార్పు వస్తుంది. నిజమైన అంతర్గత శాంతి. అతి కోరిక లేకపోవడం వల్ల మనసు శాంతిస్తుంది. గాసిప్ లేకపోవడం వల్ల మాటలు శుద్ధి అవుతాయి. ఫలితంగా మీలో లోతైన నిత్యమైన శాంతి స్థిరపడుతుంది. ఏది జరిగినా జరగకపోయినా మీ ఆనందం దేనిపైన ఆధారపడదు. శక్తి మరియు సమయం ఆదా. ఇతరుల గురించి మాట్లాడడానికి వృధా చేసే సమయం, అతి కోరికల కోసం పరుగులు తీసే శక్తి, ఈ రెండు మీకోసం, మీ ఎదుగుదల కోసం ఆదా అవుతాయి. ఈ శక్తిని మీ లక్ష్యంపై, మీ ఆధ్యాత్మిక ప్రగతిపై దృష్టి పెట్టడానికి ఉపయోగించవచ్చు. సహజమైన కృతజ్ఞత. మీ మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడు మీకు ఇప్పటికే దొరికినవన్నీ విలువైనవిగా కనిపిస్తాయి. చిన్న విషయాల పట్ల కృతజ్ఞత కలుగుతుంది. ఈ కృతజ్ఞత మీ జీవితాన్ని సుసంపన్నం చేస్తుంది. పవిత్రమైన సంబంధాలు. మీరు ఇతరుల గురించి మాట్లాడడం మానేసినప్పుడు మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మిమ్మల్ని విశ్వసిస్తారు, గౌరవిస్తారు. మీ సంబంధాలు అపార్థాలు, అపనమ్మకాలు లేకుండా పవిత్రంగా మారతాయి. ఈ రోజు నుంచే శివుడిని ఆదర్శంగా తీసుకొని మీరు కోరికలకు బానిస కాకుండా, మాటల శక్తిని వృధా చేయకుండా జీవించాలని నిర్ణయించుకోండి. మనస్సును అతి కోరిక నుండి, మాటలను గాసిప్ నుండి శుద్ధి చేసుకోండి. ఈ శుద్ధి జరిగినప్పుడు మీ జీవితం నిజమైన ఆనందానికి మరియు ప్రశాంతతకు నిలయమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. ఈ ముఖ్యమైన సందేశాన్ని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఒక ముఖ్యమైన ప్రశ్న: ఈ రెండు అలవాట్లలో మీరు మొదట దేనిని వదిలేయాలని నిర్ణయించుకున్నారు? కింద కామెంట్లలో మాతో పంచుకోండి. ఈ పవిత్రమైన ప్రయాణంలో మేము మీకు తోడుగా ఉంటాం. ఓం నమః శివాయ.